ముఖ్యమైన విషయం ఏమంటే మామూలుగా కరుడు కట్టిన నేరస్తులు కరుడు కట్టిన తీవ్రవాదులకు పాలిగ్రాఫ్ టెస్ట్ చేస్తారు అంటే సత్యశోధన పరీక్ష చేస్తారు సో నిజం వాళ్ళు చెప్పడం లేదు కాబట్టి అట్లాంటి ఆ పరీక్షలో ఖచ్చితంగా వాళ్ళ నిజం చెప్తారో అప్పదం చెప్తారో తెలుస్తుంది ఇదే అతనికి కోర్టులో సబ్మిట్ చేసిన డాక్యుమెంట్ ఇది పాలిగ్రాఫ్ టెస్ట్ లైట్ డిటెక్షన్ టెస్ట్ ఎవరైతే ఆ ఆర్డీఓ ఆఫీస్లో పనిచేస్తాడో అతని దగ్గర పెట్టారు ఆ గౌతమ్ అనే గౌతమ్ తేజ్ అనే పిల్లోడు సన్ ఆఫ్ జి యతరాజు నాయుడు అని సో ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ ఏదైతే ప్రభుత్వం చేయించిందో ఎక్కడ కూడా అతను నేరం చేసినట్లేదు ఎక్కడ కూడా అతను దాంట్లో ఏదో ఒక మోటివ్ కానీ ఇంకోటి కానీ చేసినట్లు లేదని చెప్పి క్లియర్గా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా నేను మీడియా మిత్రులతో కూడా పంచుకుంటాను అదేవిధంగా అయి ఇన్సిడెంట్ జరిగే ఒక గంట ముందే అతను ఇంటికి వెళ్లిపోవడం సీసీ కెమెరాల్లో రికార్డ్ అయిందని కూడా అతని బెయిల్ ఇచ్చిన ఆర్డర్లో కూడా ఉంది మరి ఇలాంటి ఒక విషయాన్ని తీసుకొచ్చి ఒక కట్టుక తల్లి ఏదో జరిగిపోయిందని చెప్పి నెలలు నెలలు నడిపి ఏదో చేస్తామని చెప్పి అక్కడికి డీజీపీని హెలికాప్టర్ లో పంపించడము రెవెన్యూ సెక్రటరీ రావడము దాని గురించి మంత్రులు మాట్లాడడం చంద్రబాబు నాయుడు గారే పలుమార్లు మాట్లాడడం ఇన్ని కూడా ఏదో ఒక డైవర్షన్ టాక్టిక్స్ నేను ఇంకొకటి ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను వందల మైన్స్ అన్నారు వందల మైన్స్ దోచేశారు వీళ్ళు వేల కోట్లు శాండ్లో లో చేశారని అని చెప్పి రెండు నెలలు మైనింగ్ ఆఫీసులు పూర్తిగా పోలీస్ ఆధీనంలో తీసుకొని క్షుణ్ణంగా పరిశీలించారు మరి ఏం తేలిందో ఈరోజు నేను అడుగుతున్నాను వందల మైన్ కాదు కదా ఒక్క మైన్ చూపించమని అడుగుతా ఉన్నాను మరి ఈ వేల కోట్ల డబ్బులు ఎక్కడి పోయాయి ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఒక మనిషిని దెబ్బతీసేదానికి రాజకీయంగా దెబ్బతీసేదానికి ఇవన్నీ కూడా పసలేని ఆరోపణలు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను ఇప్పటివరకు వరకు ఎక్కడ కూడా మీరు ఏం ప్రెస్ మీట్ పెట్టి అడిగినా కూడా మీరు తెల్చలేని పరిస్థితి ఉంది మైనింగ్ లో ఏం జరిగిందో మేము అడిగినాము ఇంతవరకు ఒక్క ఆరోపణకైనా మీరు ఎక్కడన్నా ఒక సాక్ష్యం చూపించారా లేకపోతే ప్రూవ్ చేశారా అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను ఇవన్నీ కూడా ఆ రోజే చెప్పాను ఇవన్నీ కూడా తప్పుడు ఆరోపణలు ఇవన్నీ కూడా మీరు ప్రూవ్ చేయండి అని చెప్పి ఇప్పుడు కాదు ఇంకా ఎన్ని నెలలు తీసుకున్నా ఎన్ని సంవత్సరాలు తీసుకున్నా మీరు ఏమీ చేయలేరు అక్కడ ఏమీ జరగలేదు ఇవన్నీ కూడా ప్రజలు తెలుసుకోవాల్సిందేమంటే ఇవన్నీ కూడా డైవర్షన్ టాక్టిక్స్ ఒక వైసీపీని దెబ్బతీయాలని వైసీపీలో నాయకులను దెబ్బతీయాలని జగన్మోహన్ రెడ్డి గారిని అప్రతిష్ట పాలు చేయాలని చెప్పి ఇట్లాంటివన్నీ కూడా ఆరోపణలు చేస్తున్నారని చెప్పి మనం అర్థం చేసుకోవాలి ఇంకొక మంత్రి చెప్పాడు రెడ్ శాండర్స్ ఇది చేశారని మరి నేను ఓపెన్ గా అదే రోజు ఛాలెంజ్ చేసినాను ప్రూవ్ చేయండి లేకపోతే మీరు రెడ్ శాండర్ వ్యాపారం మాకు సంబంధమే లేదు ప్రూవ్ చేయండి ఉంటే క్షమాపణ చెప్పు అని చెప్పి ఇప్పటివరకు అత్తాపత్తా లేదు బుడద కొట్టడము మళ్ళీ అడ్రస్ లేకుండా అత్తాపత్తా లేకుండా పోవడం ఇది ఇక్కడ జరుగుతూ ఉండే పరిస్థితి అదేవిధంగా నెల ముందు ఆరోపణలు వచ్చినాయి డెబ్బై ఐదు ఎకరాలు ఫారెస్ట్ ల్యాండ్ మొత్తం ఆక్పే చేశారని నేను ఆ రోజు ఇక్కడే ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను ఈ పేపర్లు కూడా మా డాక్యుమెంట్స్ కూడా చూపించాను ఇవన్నీ కూడా మా సొంత ల్యాండ్ ఇవన్నీ కూడా రెండు వేల సంవత్సరంలోనే రిజిస్టర్ అయిన ల్యాండ్స్ అని చెప్పి మరి మేము కోర్టుకు పోవడం జరిగింది ఈరోజు కలెక్టరు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది నేను ఆ రోజు ఏదైతే చెప్పానో నేను ఏదైతే మా ల్యాండ్ డాక్యుమెంట్స్ చూపించానో సెవెంటీ ఫైవ్ పాయింట్ సెవెన్ సిక్స్ ఏకర్స్ మా కుటుంబ సభ్యులకు ఉందని చెప్పి కలెక్టర్ రిపోర్ట్లో కూడా అదే ఉందని తేలింది మరి ఈ రోజు అన్ని రోజులు దుష్ప్రచారం చేసి దానికి ఒక స్టోరీలు నడిపి దానికి డిబేట్లు పెట్టి ఎంత దుష్ప్రచారం చేశారో మళ్ళీ ఈరోజు నిజం కూడా చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉందా లేదా అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నాను ఇట్లాంటి ఆరోపణలు చేస్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు మరి ఈ కక్ష సాధింపులు ఎట్లుంటాయంటే ఉదాహరణకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఎయిర్పోర్ట్లో ఉండంగా నేను ఒక అధికారిని కొట్టానని చెప్పి తప్పుడు కేసు పెట్టారు నేను ఆ రోజు ప్రెస్లో మాట్లాడినాను ఇది పూర్తి తప్పుడు కేసు మీరు సీసీటీవీ ఫుటేజ్లు బయట పెట్టండి ఇది తప్పుడు కేసు అని ఆ రోజు నాకు ఇచ్చిన సమాధానం ఏమంటే నువ్వు ఎయిర్పోర్ట్లో ఉన్న ఒక గంట సేపే సీసీటీవీ ఫుటేజ్లు పనిచేయలేదు సీసీ కెమెరాలు పనిచేయలేదు మేము ఫుటేజ్ ఇవ్వలేము అని చెప్పారు మరి అదే విధంగా తప్పుడు కేసు పెట్టి నన్ను జైలు పంపడం జరిగింది తర్వాత ఏం జరిగింది తర్వాత అదే వ్యక్తి ఎవరి దగ్గర అయితే బలవంతంగా కేసు పెట్టించారో అతనే కోర్టులో వచ్చి ఇది తప్పుడు కేసు అని చెప్పి కేసు కొట్టేయడం జరిగింది మీరు సాధించింది ఏంది మీ పైసాచక ఆనందము జైల్లో పెట్టి ఒక ఆనందం పొందారు తప్పితే అది తప్పు అని చెప్పి కూడా ఆ రోజు మేము చెప్పాము మళ్ళీ కూడా అదే తేలింది ఇప్పుడు ఈ రోజు మళ్ళీ కూడా కొత్త నాటకానికి లేపారు ఒక రెండు మూడు రోజుల ముందు టిడిపి వెబ్సైట్లో ట్విట్టర్లో బెటర్ మూడు వేల కోట్లు స్కామ్ చేశాడు మీదుని రెడ్డి అని చెప్పి అసలు మీరు ఎట్లా ఇలాంటి ఆరోపణలు చేస్తారు కూడా ఇది లిక్కర్ స్కామ్ అని చెప్పి సంబంధం లేని విషయాలన్నీ కూడా నెట్టే ప్రయత్నం చేస్తారు ఇది కూడా ఇప్పటి వరకు మీరు చేసిన పసలేని ఆరోపణలు ఇది కూడా భాగమే ఇది ఢిల్లీ లిక్కర్ స్కామ్ లాగా అని చెప్పి మీరు మాట్లాడడం జరిగింది ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఏం జరిగింది ప్రభుత్వ షాపులన్నీ కూడా ప్రైవేట్ పరం చేసి ఆ రోజు కేసు రావడం జరిగింది మరి ఆంధ్రప్రదేశ్ లో ఏం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రైవేట్ గా ఉండేటువంటి కూడా ప్రభుత్వం నడిపింది మరి స్కామ్ ఎక్కడుంది ఇప్పటి వరకు గత కొన్ని నెలల ముందు యాభై వేల కోట్ల స్కామ్ అన్నారు మళ్ళీ ప్రజల నంబర్ అని చెప్పి మళ్ళీ ముప్పై వేలు కోట్లు అన్నారు మళ్ళీ పదివేలు అన్నారు మళ్ళీ ఇప్పుడు మూడు వేలు అంటా ఉన్నారు ఇది ఒక ఒక ఫిగర్ కు ఇప్పుడు మూడు వేలు అని చెప్పి టీడీపీ అఫీషియల్ వెబ్సైట్ లోనే పెడతా ఉన్నారు మరి మూడు వేలు కోట్ల రూపాయలు అంటే అది మూడు వందలు కాదు కదా జోబులో మర్చిపెట్టుకునేదానికి ఎక్కడుందో చూపిమని చెప్పి కూడా నేను ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నాను ఇట్లాంటి తప్పుడు ఆరోపణలు మీరు చేసి ఈ రోజు ప్రజల్ని డైవర్ట్ చేసి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసే ప్రయత్నం మాత్రమే అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద చెట్టు అయితే మొట్టమొదటిగా కొమ్మలన్నీ నరికి చెట్టు నరికే ప్రయత్నం మీది పక్కన ఉండే లీడర్లందరినీ కూడా ఎవరైతే పార్టీ గట్టిగా ఉన్నారో వాళ్ళందరినీ దెబ్బతీసే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారని చెప్పి కూడా నేను ఈరోజు తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా నేను ఒకటే చెప్పదలుచుకుంటా ఉన్నాను అందరికీ ఒకే ఒకే మెడిసిన్ పనిచేయదు ఏదో కేసులు పెడితే భయపడిపోయి వచ్చి చేతులు కొట్టుకొని మీ దగ్గరకు వచ్చే పరిస్థితి ఉండదు మీరు ఎంత హరాస్ చేస్తే మీరు ఎంత ఇబ్బందులు పెడితే ఖచ్చితంగా అంత గట్టిగా రివర్స్ ఫైట్ బ్యాక్ చేస్తామని చెప్పి కూడా నేను ఈ రోజు తెలియజేస్తా ఉన్నాను ఇట్లాంటి తప్పుడు కేసులు అన్ని కూడా ధైర్యంగా ఎదుర్కొంటాము ఎక్కడ కూడా మేము తప్పు చేయలేదు కాబట్టి ఎక్కడ తగ్గే ప్రసక్తే ఉండదు భయపడే ప్రసక్తి ఉండదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తాను న్యాయంగా ఎన్ని దారులున్నాయో అన్ని విధాల దీన్ని గట్టిగా ఫైట్ చేస్తాము ఇది పూర్తి తప్పని చెప్పి కూడా త్వరలోనే తేలుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను